ఆయన
సో మరి పుష్ప రికార్డుల మీద రికార్డులు బద్దలు కొడుతుంది. మరి రాబోయే game changer బద్ద ఎట్లుంది?
అసలు మామూలుగా లేదన్న. అన్ని టాపిక్ అసలు యూట్యూబ్ ఓపెన్ చేసినా, అసలు టీవీ ఓపెన్ చేసినా గేమ్ చేంజరే మాట్లాడుతారు.
ఆ,
వేరే సినిమాలు ఉన్నాయో లేవో కానీ పండక్కి అన్ని సినిమాలు నాలుగైదు సినిమాలు ఉన్నారు కానీ game changer గురించే మాట్లాడుతుండ్రు అందరు ఇక్కడ.
ఆ,
అంటే అందులో అంత మ్యాటర్ ఉంది. సో game changer లో పర్టికులర్ అయిన మ్యాటర్ ఉంది, గంగవ్వ ఉంది.
ఉమ్.
స్పెషల్ గా గంగవ్వని చూడాలని నేను డైహార్డ్ ఫ్యాన్ గంగవ్వ.
ఆహా, ఆ.
ఆమె డైలాగ్ ఆమె తిడితేనే అసలు ఎంత ఆనందం అంటే అందము.
తిడితేనే అందం. ఆ,
అటువంటిది ఇటువంటి ఈ సినిమాలో game changer లో ఉండడం నిజంగా చాలా అదృష్టం మాకు.
ఆ.
అది ఆమె కాదు, మాకు చాలా ఆతృతగా వెయిట్ చేస్తున్నాం మేము సినిమా చూడడానికి. అది స్పెషల్ గా గంగావరిని చూడడానికి. ఇంకోటి గేమ్ని పెట్టి చెస్ బోర్డుని పెట్టి తిప్పడం, వాడు ఏం చేశాడు అనడం, ఆ లుకింగ్ కానీ అసలు ఆ హెలికాప్టర్ లో దిగి వస్తుంటే
కోపం తగ్గించుకోవడం ఎలా 30 రోజులల్లా?
అసలు మామూలుగా కాదన్న. డైలాగులు వేరే లెవెల్, అసలు నెక్స్ట్ లెవెల్. పంచకట్టుతోటి రికార్డులు బద్దలు కొట్టడానికి ఈసారి పంచలు ఊసిపోయేలాగా అసలు ఆ రేంజ్ లో పంచకట్టుతోటి పండక్కి బాక్స్ ఆఫీస్ ని బద్దలు కొట్టడానికి పంచకట్టుతోటి రామ్ చరణ్ అన్న ముందుకొచ్చిండి.
ఆ, ఆ.
ఈసారి పంచలు ఊసిపోవాల్సింది అందరికి.
మరి రామ్ చరణ్ కియారా అద్వానీ జోడి ఎట్లా అనిపిస్తుంది?
ఎస్, చాలా బాగుందన్న, అద్భుతంగా. నిజంగా ఇటువంటి జోడి నేను ఎప్పుడు చూడలేదు, ఇప్పుడు ఫస్ట్ టైం చూస్తున్నా. అసలు నాకు ఫీజులు ఎగిరిపోయినాయి. టీజర్ చూడంగానే ఇన్నున్నాయేంద్రా బాబు అనుకున్నా నేను. ఇన్ని డైలాగ్స్లు, ఇన్ని గటప్లు, తండ్రి కొడుకు గటప్లు, అసలు వాడు ఏం చేశారా చెస్ బోర్డు పెట్టి.
ఉమ్,
రాజకీయ నాయకులు ఎవరివైతే డైలాగ్లు బాంబేలో డైలాగ్లు ఉంటాయో అటువంటి డైలాగులు సినిమాలో పెట్టడము నిజంగా నా అసలు పర్టికులర్ గా ఒక సమాజానికి మెసేజ్ ఇచ్చే మూవీ game changer.
ఉమ్. అంటే ఈ మధ్యకాలం అన్ని సినిమాలు కూడా పాత అంటే అప్పటివన్నీ తీసుకొస్తున్నారు కదా, పురాతన కథలన్నీ కూడా.
అవునవును అవునవును
మరి ఈ సినిమా పొలిటికల్ బ్యాక్ డ్రాప్ తో తీస్తున్నారు, వర్కౌట్ అవుతుండొచ్చా?
100%. అంటే మెసేజ్ ఒక సమాజానికి మెసేజ్ ఇస్తుండ్రు. ఈ game changer లో సమాజానికి మెసేజ్ ఇస్తుండ్రు. సో అటువంటి సినిమా game changer. సో అది
ఓకే, మరి రామ్ చరణ్ గురించి ఒక్క మాట చెప్పాలంటే ఏం చెప్తారు? ఆయన యాక్టింగ్ గురించి, డాన్స్ గురించి.
ఒక్క యాక్టింగ్ డ్యాన్స్ ఫిదా అసలు. ఆయన డాన్సింగ్ కి ఆయన యాక్టింగ్ కి చెప్పాల్సిన అవసరమే లేదు, ఇంకా ఏం మాటలే లేవు.
రామ్ చరణ్ అంజలి జోడి ఎలా ఉంది?
చాలా బాగుందన్న. అసలు నేను ఎప్పుడు చూడలే ఇటువంటి జోడి, అట్లా ఉంది. సాంగ్స్ ఒక సాంగ్ విన్నా, అద్భుతమైన సాంగ్, నరాలు వైబ్రేషన్ వచ్చేసింది అసలు బాడీలో నుంచి.
మెలోడీ.
లివర్లు ఎక్కడ ఉన్నాయో అర్థం అవ్వట్లేదు, అటువంటి సాంగ్ ఇచ్చిండ్రు నిజంగా అన్న.
హార్ట్ జారిపోయిందా?
లివర్ హార్ట్ కారిపోయింది మొత్తం, హార్ట్ మొత్తం కారిపోయింది అసలు. క్యాన్సర్ ఉంటే క్యాన్సర్ గిట్ట వెళ్ళిపోతా, అటువంటి సాంగ్ సున్నితమైన మైండ్ కి ఎక్కే సాంగ్ ఇచ్చారు.
ఈ ఇయర్ మొత్తంలో బెస్ట్ మెలోడీ అంటున్నారు అది నానా హైరానా.
ఎస్, నైనా హైరానా ఇంకో
కార్తిక్ అండ్ శ్రేయ ఘోషల్ ఇద్దరు పాడారు.
ఈ ఇద్దరు వాడారు. సాంగ్ చాలా బాగుంది, సినిమాలో మ్యాటర్ ఉంది. ఈసారి పుష్ప 2ని బేకరీ చేయాలని మా అన్న game changer ముందుకు వచ్చిండు. పంచకట్టుతో పంచలు ఊసేలా కొడతాడు ఈసారి.